నంద్యాల పట్టణానికి చెందిన షేక్ ఇంతియాజ్ నుండి 2,60,000 రూపాయలు దొంగలించిన కేసులో ఇద్దరు నిందితులలో ఒకడైన దుర్గా ప్రసాద్ ను మూడవ పట్టణ పోలీసులు అరెస్టు చేసి అతని వద్ద నుండి 1,50,000 నగదును, ఒక స్కూటీని స్వాధీనం చేసుకోవడం జరిగిందని 3 టౌన్ సిఐ సూర్యమౌళి తెలిపారు. ఈ సందర్భంగా సిఐ సూర్యమౌళి మాట్లాడుతూ నంద్యాల పట్టణానికి చెందిన షేక్ ఇంతియాజ్ నూనెపల్లె బన్నీ కాంప్లెక్స్ వద్ద బ్యాంకు నుండి 2,60,000 రూపాయల నగదును డ్రా చేసి తన స్కూటీ డిక్కీలో వేయడం జరిగిందని, ఇది గమనించిన ఇద్దరు దొంగలు ఆ నగదును దోచుకెళ్లడం జరిగిందన్నారు. బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు దర్యాప్తులో భాగంగా స్టూవర్టుపురం ప్రాంతానికి చెందిన ఒక దొంగ దుర్గా ప్రసాద్ ను అరెస్టు చేసి 1,50,000 స్వాధీనం చేసుకోవడం జరిగిందని, మరో నిందితుడి కోసం గాలిస్తున్నామని తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
సెప్టెంబర్ 2న, ఈ నెల 2వ తేదీన నూనెపల్లి బెన్నీ కాంప్లెక్స్ దగ్గరలో ఒక వ్యక్తి బ్యాంకు నుంచి తీసుకొచ్చి స్కూటీ డిక్కీలో 2,60,000 పెట్టుకున్న దాన్ని ఇద్దరు గుర్తులేని దొంగలు దొంగతనం చేసినారని కంప్లైంట్ చేసినారు. ఆ కేసులో మొదటి ముద్దాయి అయిన దుర్గాప్రసాద్ స్టూవర్టుపురం ఏరియాకి చెందిన వ్యక్తి నిన్న అరెస్ట్ కావడం జరిగింది. ఇంకో ముద్దాయి పరారీలో ఉన్నాడు. అతని నుంచి 1,50,000 సీజ్ చేయడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ప్రజలు తమ డబ్బుల్ని బ్యాంకు నుండి డ్రా చేసేటప్పుడు ఇంటికి తీసుకుపోయి వాటిని జాగ్రత్తగా పెట్టుకునే వరకు ఎటువంటి దృష్టి మరల్చే గ్యాంగులకు అట్లాంటి వాటికి దొరకకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని ప్రవర్తించాల్సిందిగా ఇందు మూలంగా పబ్లిక్ని కోరుకుంటున్నాం. Thank you. లోనే మళ్ళా ఇంకొక అఫెన్స్ ఏదైనా చేద్దామని వచ్చిన సందర్భంలో మనకి రాబడిన సమాచారం మేరకు పట్టుకోవడం జరిగింది.